ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం, బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం.
అందరికీ కూడా నమస్కారం అండి. ఇవాళ విజయ్ గారితో నాకు ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ నుంచి పరిచయము. విజయ్ గారితో నేను మొన్న లాస్ట్ టైం కలిసినప్పుడు మాట్లాడినప్పుడు క్రిస్మస్ వేడుకలు మనం కూడా పెద్ద ఎత్తున చేద్దామని విజయ్ గారిని అడగడం జరిగింది. విజయ్ గారు కూడా చేద్దామని అనుకున్నాం, కానీ ఒకసారి మిమ్మల్ని అందరినీ కలిసి ఫస్ట్ కలిసి ఎప్పుడు కూడా ఇది ఇవాళ poilitical మీటింగో వేరే ఏ రకంగానో ఇది కాదు. నేను పైనసారి అడిగినప్పుడు మనము బరియల్ గ్రౌండ్స్ చేయాల్సింది ఉంది. ఎందుకంటే మేము బరియల్ గ్రౌండ్స్ అన్నీ కూడా పెద్ద ఎత్తున ఏలూరు పార్లమెంట్లో బరియల్ గ్రౌండ్స్ కొన్ని చేస్తున్నాం. సో ముప్పై కోట్ల వరకు బరియల్ గ్రౌండ్స్ ఖర్చు పెట్టి చేస్తున్నాం. మీకు కూడా పలాని బరియల్ గ్రౌండ్స్ కావాలంటే ఎట్లా చేయాలి, ఏం చేయాలని అడిగితే, లేదు వేరే సెంట్రల్ స్కీమ్ ఉంది దీనికి, మేము బరియల్ గ్రౌండ్స్ అంతా కూడా మా విజయ్ గారు నేను ప్లాన్ చేస్తాను, ఆ ప్లానింగ్కి మనం అందరం కూడా కలిపి చేద్దామని విజయ్ గారు చెప్పడం జరిగింది. అదే రకంగా బరియల్ గ్రౌండ్స్కి అంతా కూడా నేను విజయ్ గారికి సహకారంతో కంపల్సరీ ఈ ఎలా చేయాలి ఏం చేయాలి అనేది మా ఇంటెన్షన్. ఎందుకంటే నేను ఫస్ట్ టైం ఏలూరు పార్లమెంట్కి వచ్చినప్పుడు నేను కొత్త అయినా కూడా మీరందరూ కూడా నేను గెలిపించి నన్ను ఇది చేశారు. పలాని కమ్యూనిటీ అని కాదు, పలాని కమ్యూనిటీ అని గెలిపించలేదు నన్ను, అందరూ కలిపి మంచిగా పని చేస్తాడని మీరు అందరు గెలిపించారు. సో మీ అందరికీ పని చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఆ బాధ్యతగా మేము ఇవాళ ముందుకెళ్తున్నాం. నాకు ఏదైనా కానీ కొంచెం గైడెన్సు ఇవన్నీ కూడా విజయ్ గారితో నేను రెగ్యులర్గా మాట్లాడుతుంటాను. ఏదైనా గైడెన్స్ ఉంటే కూడా విజయ్ గారితో తీసుకొని చేస్తుంటాను. ఇవాళ గవర్నమెంట్ కూడా ఫుల్ సపోర్టుగా ఏది ఉన్నా కూడా కంపల్సరీ చేయాలని చెప్పి మాకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
S C S T community వాళ్ళకి అందరికి కూడా ఏది ఉన్నా కూడా మనము చేయాల్సింది ఉందని వాళ్ళందరూ క్లియర్గా చెప్పారు. మన christian కమ్యూనిటీలో అందరికి కూడా మేము మేము మీరు అనుకోవచ్చు మళ్ళీ ఈ poilitical గా ఏమన్నా ఇదంటే లేదు, మేము అందరినీ కలుపుకొని వెళ్ళే టైపు, అందరం కూడా మనం అందరం కలిపి వెళ్దాం, అందరం కలిసి పని చేసుకుందాం. మనము ఉండే ఈ మూడేళ్ళు అభివృద్ధి చేసుకోవడంలో మేము ఎప్పుడు కూడా ముందు ఉంటాం. మీరు మా గురించి కనుక్కోండి, ఎట్లా పని చేస్తున్నాము ఏంటి ఈ గవర్నమెంట్లో, అది కూడా ఏలూరు జిల్లాలో ఎట్లా పని చేస్తున్నామో మీరు అందరు కనుక్కో కనుక్కోండి. మీ అందరం కూడా ఇవాళ మేజర్గా మీ అందరినీ పరిచయం చేసుకోవడానికి, మా అందరిలో మీరందరూ కూడా ఎప్పుడన్నా మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయంటే నేనైనా కానీ చంటి గారైనా కానీ ఇక్కడ అవైలబుల్లో ఉంటాం. చంటి గారు కూడా ఇవాళ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఏ సమస్య ఉన్నా కూడా మీ మండలంలో అయినా కానీ, మీ పంచాయతీలో అయినా కానీ, మీ గ్రామాలలో అయినా కానీ ఏదైనా సమస్యలు ఉన్నాయంటే ఆయన దగ్గరికి తీసుకొని రండి. అందరం కలిపి ఆ సమస్యను తీర్చడానికి హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ చేద్దాం. మేము అందరం కూడా సాల్వ్ చేయడానికే గవర్నమెంట్లో కూడా కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరూ కూడా మనకు బాగా కోఆపరేటింగ్గా మనకి ఏ పని ఉన్నా కూడా చేయాలని వాళ్ళు కూడా ఫుల్ ఇంట్రెస్టెడ్ ఉన్నారు. మనకి ఎక్కడన్నా ఏమైనా ఆగిపోయి ఏమన్నా ఉన్నాయి పాత అన్నీ కూడా ఏమన్నా ఇప్పుడు కొంచెం స్ట్రీమ్ లైన్ చేయాల్సినట్టు ఉన్నాయంటే మీరు కంపల్సరీ మా చంటి గారి దగ్గరికి, ఎమ్మెల్యే గారి దగ్గరికి రాండి. ఆయన డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా ఉన్నారో ప్రతి పలాని సమస్యలు ఏ ఉన్నా కూడా తీరుద్దాం, హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ చేద్దాం. మే నేను మీకు ఒకటే మాట చెప్పాలి, నేను పని చేయడానికి రెడీ ఉన్నా, మీరు పని చేయించుకోవాలని మీ అందరికి తెలుపుతున్నా. నేను ఎందుకంటే నేను విజయ్ గారిని కలిసినప్పుడు కూడా ఆ రోజు కూడా నేను బరియల్ గ్రౌండ్స్ మాట్లాడుతుంటే అది మేమే కదా చేసుకుంటామా అని అంటే, లేదు నేను కూడా చేస్తాను, నేను కూడా ముందుకు వస్తాను, మీరు ఎలా చేయాలో చెప్పండి అంటే అందు ఇద్దరం కలిసి ప్లానింగ్ చేసుకున్నాం. వచ్చే క్రిస్మస్ కల్లా చాలా వరకు కార్యక్రమాలు ఇవాళ ఇప్పుడే కమ్యూనిటీ హాల్ గురించి చెప్పారు. కమ్యూనిటీ హాల్ కూడా విజయ్ గారు అది చూస్తున్నారు. ఏదున్నా కూడా గవర్నమెంట్ ఫుల్ సహకారం చేస్తుంది. ఇవాళ లోకేష్ గారు కూడా చాలా ఇంట్రెస్ట్గా మంగళగిరిలో అందరినీ పిలుచుకొని మాట్లాడడము ఆ రకంగా చేసుకుంటున్నారు. అదే రకంగా ఏలూరు పార్లమెంట్లో కూడా మేమందరము ఒకటే అనేది మన అందరం కలిసి పని చేసుకుందాం. ఎలాంటి పని ఉన్నా కూడా మేము ఉన్నాం, మేము చేయడానికి రెడీగా ఉన్నామని మీ అందరికీ తెలుపుతూ ఇది ఒక పరిచయ కార్యక్రమం లాగా మా మీ అందరినీ పరిచయం చేసుకోవాలి. నేను మీరు ఓన్లీ ఎలక్షన్లో అయిపోయినాక ఓన్లీ ఎంపీ నిండింటారు కానీ ఎప్పుడు మనం కలుసుకోవడానికి ఏది వేదిక దొరకలేదు. అందుకని నేను విజయ్ గారికి రిక్వెస్ట్ చేశాను, ఒకరోజు అందరం కలుసుదాం, కలిసి ఒక్కసారి అందరం కలిసి మాట్లాడుకుందాం, ఎలాంటి సమస్య ఉన్నా కూడా మనం ఉన్నాము, మనం చేద్దామని కూడా తెలుపుకోవడానికి ఈ వేదిక ఉపయోగపడుతుంది అనుకున్నాం. సో ఎలాంటి పని ఉన్నా కూడా మీరు వేరేగా ఆలోచించొద్దండి. నేను మీ పబ్లిక్ రిప్రజెంటేటివ్, మీ పని చేయడానికి నన్ను మీరు అందరూ ఎన్నిక చేశారు, నేను రెడీగా ఉన్నా. మీరు అందరూ కూడా ఏ పని ఉన్నా కూడా చేయడానికి మేము రెడీగా ఉన్నామని మీ అందరికీ తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం.
అందరికీ వందనాలు.
మరి ముందుగా ఈ సమావేశం విజయ్ గారిని ఎంపీ గారి ద్వారా మరి అడిగినప్పుడు ఈ సమావేశం ఏర్పాటు చేస్తా అన్నారు. అందరికీ కూడా అంటే ఇది ఏర్పాటు చేస్తారని నాకు తెలియకముందే మీ ఏలూరు వాళ్ళందరితో కూడా నేను మీటింగ్ పెట్టడం జరిగింది. నేనే కబురు చేసి ఏదైతే బరియల్ గ్రౌండ్ సమస్య ఏదైతే బర్నింగ్ ఇష్యూగా ఉందో దాన్ని మీరు అందరూ తీసుకొచ్చినప్పుడు దాన్ని ఇమీడియట్గా సాల్వ్ చేయాలనే ఉద్దేశంతో నేనే రెండు చూసి దాన్ని మీ అందరి ద్వారా కూడా చూపించడం జరిగింది. ఒకటి ఆల్రెడీ మన మోసెస్ గారును ఆయన చూశారు, ఐడెంటిఫై చేశారు. చిన్న గవర్నమెంట్ ద్వారా చిన్న టెక్నికల్ ఇబ్బంది ఉంది కానీ ఆ ఇబ్బంది ఏమి రాదు. దానికి పక్కన ఆనుకునే రెండు బరియల్ గ్రౌండ్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని ఆల్రెడీ మాట్లాడుతున్నారు. అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా అయిపోద్ది, మీకు ఏ లోటు ఉండదనేది నేను అనుకుంటున్నాను. డెఫినెట్గా ఏదైతే మీరు అందరూ కూడా ప్రార్థన మంచి కోసం చేస్తారో మేము కూడా చేసే ప్రయత్నం మంచి కోసమే కాబట్టి దాన్ని ఎవరో కూడా అబ్జెక్షన్ చేయరని అనుకుంటున్నా. డెఫినెట్గా అది సక్సెస్ఫుల్గా చేసి మీకు అప్ చెప్తామని చెప్పి సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మరి ఏలూరు నియోజకవర్గంలో నాకు తెలిసి అయితే మా పార్లమెంట్లో హయ్యెస్ట్ మరి చర్చిస్ ఉన్నదన్నీ కూడా ఏలూరు నియోజకవర్గంలో నేను అనుకుంటాను. హెడ్ క్వార్టర్ అవడం వల్ల రమారమి నేను ఎయిటీ టు నైంటీ పర్సెంట్ చర్చిలకి ఎలక్షన్ ముందు ఎలక్షన్ తర్వాత కూడా ప్రతి ఒక్కరి దగ్గర మీ వద్ద వచ్చాను, మీ ప్రేయర్లు పాల్గొనటం, నాకు మీ అందరి దీవెనలు ఇవ్వడం కూడా జరిగింది. అందుకు మీ అందరి దగ్గర ధన్యవాదాలు కలుగుతున్నాను. ఎందుకంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏ సమస్య ఎప్పుడు కూడా బుజ్జిగారాయంలో కూడా ఎప్పుడు ఎటువంటి సమస్య తీసుకురాలేదు. అప్పుడు కూడా మీకు ముందుండే ఏదైనా కార్యక్రమం ఉన్నారంటే అప్పుడే కమ్యూనిటీ హాల్కి మరి వెయ్యి గజాలు ఆ రోజున శాంక్షన్ చేయడం జరిగింది. కాకపోతే తర్వాత వచ్చిన గవర్నమెంట్లో అది ఎక్కడా కట్టలేదు. మరి మోసెస్ గారు కూడా మొన్న వచ్చినప్పుడు నాకు చెప్పారు, మీ దగ్గరికి వచ్చినప్పుడు దానికి కూడా విజిట్ చేయాలి, టైం లేనప్పుడు. కానీ ఏదైతే మన స్టేడియం దగ్గరలో మీకు వెయ్యి గజాలు కమ్యూనిటీ హాల్ పర్పస్ అలాట్మెంట్ అయ్యి ఉంది, దాన్ని మరి ఏదైతే మీరు దాన్ని ఉపయోగించుకోవడానికి విజయ్ గారు మరి మన ఎంపీ గారు చెప్తున్నారు, ఆ కమ్యూనిటీ హాల్ మరి దాంట్లో మనం డెవలప్ చేసుకునేటట్టుగా మీ అందరికీ కూడా మేము సహకరిస్తామని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే విజయ్ గారు ఏదైతే పీ ఫోర్ చెప్పారో ఆయన చెప్పకముందే నేను చెప్పాను, ఉన్న దాంట్లో మన ఏలూరులోనే కొంతమంది పీ ఫోర్ విధానంలో ఎవరెవరైతే ఇవ్వగలరో వాళ్ళందరూ తలకో చెయ్యి వేసుకుందామన్నా ఆ చెయ్యి వేసే దాంట్లో అందరికంటే ఒక చెయ్యి ఎక్కువ నేనేస్తానని కూడా చెప్పాను మీ అందరికీ కూడా. అది అనుకోకుండా మనకు పెద్ద ఎక్కువగా కూడా అవ్వదు. అది చూసిన దాంట్లో మనకి ఎంతవరకు కావాలో అంతవరకు చూసుకుని ఈ పండగ ఎల్లంతోటే సంక్రాంతి ఎల్లంతోటే దాన్ని కార్యాచరణలోకి తీసుకొస్తాం, మీకు ఇబ్బంది లేకుండా చూస్తాం. ఇదివరకు కూడా అనేక మంది నా దగ్గరికి తీసుకొచ్చిన ఏ సమస్య అయినా చిన్న చిన్న సమస్యలైనా సరే ఇమీడియట్గా ఏ ఇబ్బంది లేకోకుండా మత సామరస్యాన్ని కాపాడుతూ అది మీలోనే ఐదు ఆరుగురికి నేను అప్పచెప్పి దాని ప్రాబ్లమ్ని ఇమీడియట్గా సాల్వ్ చేశాను. ఎక్కడ చిన్న ఇష్యూలు కూడా అవ్వచ్చు, రేపు అవ్వచ్చు, అసలు ఇష్యూ అనేది జరగకోకుండా మీకు ఎప్పుడు సహకరిస్తాం. మీరు కూడా అదే విధంగా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.